మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం మొదటి 5 వచనాలు చదివామే. ఈ 5 వచనాలలో ఏమంటే ఒక 4 మంచి సూత్రాలు చెప్పి నేను ముగించేస్తాను. సూత్రం నెంబర్ 1, లోకమును జయించుటకు మొదటి ఇన్స్ట్రక్షన్, మొదటి సూచన సూత్రం ఏమిటి అంటే, వినండి వినండి ప్రియులారా, victory over the world by believing Jesus is Christ అని రాశాడు. లోకమును ఎలా మనం జయించగలుగుతాము అని అంటే మొదటి మాట చూడండి ప్రియులారా, 5వ అధ్యాయం మొదటి వచనం, 5వ అధ్యాయం 5వ వచనం కూడా చదువుతాను. యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. యేసే క్రీస్తుని నమ్మండి. తర్వాత 5వ వచనం చూడండి, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అని రాశాడు. ఇంతకీ పాయింట్ ఏంటనంటే యేసు క్రీస్తని, యేసు దేవుని కుమారుడని విశ్వసించాలి. ఇప్పుడు చెప్తాను వినండి. యేసును క్రీస్తుగా నమ్మటం, యేసుగా అందరూ నమ్ముతారులేండి. యేసనగా రక్షకుడు అని మనం ఎరుగుదాం. ఆయనే తన ప్రజలను వారి పాపముల నుంచి రక్షిస్తాడు అని కూడా మనం ఎరుగుదాం. యేసు అందరూ నమ్ముతారు, కానీ ఆయన క్రీస్తుగా నమ్మడమే తంట. ఎందుకు క్రీస్తుగా నమ్మరు అని అంటే, క్రీస్తు అనే మాటకు తాత్పర్యం సఫిషియంట్ వన్, సరిపోయిన వాడు. తెలుగులో దాన్ని తర్జుమా తెచ్చినప్పుడు అభిషక్తుడు అన్నారు. దేనికి అభిషక్తుడు? ప్రవక్తగా పరిచర్య చేయడానికి అభిషేకించబడినవాడు, అభిషక్తుడు ఆయన. ప్రధాన యాజకుడుగా పరిచర్య చేయడానికి అభిషక్తుడు ఆయన, ప్రధాన యాజకుడు ఆయన. రాజుగా పరిచర్య చేయడానికి అతను అభిషేకించబడిన అభిషక్తుడు ఆయన. అందుకని ఈ భూమి మీద ఉన్న మనుషులకు ప్రవక్తగా సరిపోయిన వాడు, రెండో మాట ప్రధాన యాజకుడుగా సరిపోయిన వాడు, మూడో మాట ఆయన రాజుగా సరిపోయినవాడు. అప్పుడప్పుడు ప్రభుని ఆరాధించినప్పుడు మా వాళ్ళు ఇలా పాడుతుంటారు ఒక పాట, సరిపోయిన వాడవయ్యా యేసు మాకందరికి, పరిశుద్ధ దేవుడవయ్యా చేరాము నీ దరికి. సరిపోయినోడైనా ఎట్లా సరిపోయినోడు? ప్రవక్తగా నీ జీవితానికి కావలసిన బోధంతా చేయడానికి సరిపోయినోడైనా యేసు బోధనికి సరిపోతుందా? వేరొక బోధ కావలసి వచ్చిందా? గలతీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో గలతీయులకు యేసు బోధ చాలేదంట. యోధ మత ప్రవిష్టులు, జుడియాజర్స్, యోధ మత ప్రవిష్టులు వారు తీసుకొచ్చిన బోధను కూడా అడాప్ట్ చేసుకున్నారట. అందుకనే పౌలుకి ఎంత కోపం ఎక్కిందంటే, ఓ ఫూలిష్ గలేషియన్స్, అవివేకులైన గలతీయులారా, సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కళ్ళ ముందు ప్రదర్శించబడ్డాడు కదా, మీరు ఇంత అవివేకులయ్యారేంటి?
మొదటేమో మీరు యేసు బోధన అంగీకరించారు, ఇప్పుడేమో యోధా మత ప్రవిష్టులు తీసుకొచ్చిన మత బోధన మీరు అడాప్ట్ చేసుకుంటున్నారు. యేసు బోధ మీకు సరిపోలేదా? ఆయన మీ ప్రవక్తగా సరిపోయినోడు కాడా? అమ్మా వింటున్నారా? కొంతమందికి యేసు ప్రధాన యాజకుడిగా సరిపోలా. సరిపోక మనోళ్ళు ఏం చేస్తున్నారంటే మరొక వ్యక్తిని మధ్యవర్తిగా పెట్టేసుకుంటున్నారు. ఒరే బాబు, నూతన నిబంధన విధానంలో యేసు సిలువలో చనిపోయి ఆ శరీరమును చింపుకొని అక్కడ దేవాలయపు తెర కూడా పైనుంచి కింద వరకు నడిమికి చిరిగిపోయేలా చేసినాడు యేసు. నువ్వే నేరుగా దేవుని సమీపించవచ్చు, మధ్యవర్తుల మీద ఆధారపడొద్దని చెబుతుంటే, మేము సేవకులం, మా దగ్గరకు వచ్చి మా మీద ఆధారపడుతుంటే వద్దంటాడేంటి ఈ స్వామిగాడు అంటున్నారు. నేనేమి నా సొంత బాధ చేయలా, బైబిలే చెప్పిందండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, మీలో ఎవరికైనా శ్రమ కలిగినా, మీరు ఇక్కడ ఉన్నారా లేదా? ఎవరు ప్రార్థన చేయవలెను? టీవీలో కనబడాయన ప్రార్థన చేయవలెను. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా యూట్యూబ్లో కనబడిన ఆయన మీకు ప్రార్థన చేయవలెను. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా, వింటున్నారా ప్రియులారా, మీ వాట్సాప్లో కనబడాయనకి ప్రార్థన చేయ, ఇది లేదండి బైబిల్లో. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా వాడు ప్రార్థన చేయవలెను. మీకు దెబ్బ తగిలింది అనుకోండి, అబ్బా అని ఎవరు అరవాలి చెప్పండి? మీకు దెబ్బ తగిలింది, మేము నిలబడి అబ్బా అని మిమ్మల్ని అరమంటారా? మీరు అరవండి. మీ నొప్పికి మీ ఎమోషన్స్లో కొంచెం ఏమండి నొప్పి కొంచెం తగ్గుద్ది. మీకు దెబ్బ తగిలితే మమ్మల్ని అబ్బనమంటారేంటి? మీకు ఆకలి అయ్యింది, ఎవరు తినాలి? ఇలాంటివి చెప్పరు మీరు. మీకు ఆకలైంది మీరే తినండి, కానీ వినండి, మీకు ఆకలి అయ్యిందా మీరు అన్నీ వండి పెట్టండి, నేను తింటా, మీ ఆకలి తీరుతుందంటే ఇదేమి లాజిక్ అండి ఇది? ప్రియులారా వినండి, దేవుని పిల్లలను దేవునితో అనుసంధానం చేయడానికి ఇష్టపడిన వారు వీళ్ళు మధ్యలో దూరుతారు. అందుకని మా మీద ఆధారపడని అంటారు. మన ఆధారపడవలసి వస్తే గొప్ప ప్రధాన ఉత్తి యాజకుడు కాదు ఆయన, ఉత్తి ప్రధాన యాజకుడు కాదు ఆయన, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. యేసు ప్రభు ఉత్తి ప్రీస్ట్ కాదండి, ఉత్తి హై ప్రీస్ట్ కాదండి, ఆయన గ్రేట్ హై ప్రీస్ట్, ఆయన గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన మించి మరి ఎవరూ ప్రపంచంలో మనుషులకు మధ్యవర్తులు కారు. మరి సరిపోయినోడేనా యేసు? మరి యేసు మాకు చాలడండి, మరొక ఆయన కావాలి, ఆయన మేము ఆధారపడతామంటే నిన్ను ఎవడు బాగు చేసేది చెప్పు. అమ్మా వింటున్నారా? సరిపోయిన వాడైనా యేసు క్రీస్తుగానే మనం నమ్మామా? ఆ యేసు మనకు సరిపోయిన వాడైనా? మూడో మాట, ఆయన మన బ్రతుకులో రాజైనా.
ఆయన మన బ్రతుకులో ఆయన రాజైనా, ఆయనే మనల్ని పరిపాలిస్తున్నాడా అన్నది ఒక గంభీరమైన ప్రశ్న. లోకమును ఎవరు జయించగలుగుతారంటే యేసును క్రీస్తుగా అనగా దేవుని కుమారుడిగా విశ్వసించి నాకు ప్రవక్తగా సరిపోయినవాడు, నాకు ప్రధాన యాజకుడుగా సరిపోయినవాడు, నాకు రాజుగా సరిపోయినవాడు. రాజుగా ఆయనే నన్ను పోషిస్తాడు, రాజుగా ఆయనే నన్ను నడిపిస్తాడు, రాజుగా ఆయనే నన్ను సంరక్షిస్తాడు, రాజుగా ఆయన సరిపోయినవాడు, రాజుగా సరిపోయినవాడు. క్రీస్తేసునందు ప్రియమైన సోదరి స్నేహితులారా వినండి. ఇవండి overcoming of the world by believing Jesus is Christ. యేసే క్రీస్తని నమ్మేవాడే లోకముని జయిస్తాడు. ఇది మొదటి మాట. ఏమండి, రెండో మాట చెప్తాను వినండి ప్రియులారా. రెండో మాట మొదటి వచనం రెండో వచనం కలిపి చెప్పినాడు భక్తుడు. చదువుతున్నాను చూడండి. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవుని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలు నెరవేర్చు వారమైతేమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వల్లనే ఎరుగుదము. Overcoming the world by loving ఏమండి ఎక్స్పీరియన్స్. ప్రేమించే అనుభవం ద్వారా లోకమును జయించవచ్చట. ఇక్కడ మూడు మాటలున్నాయి, మీరు పట్టుకోండి. మొదటి మాట ఏంటో తెలుసా అండి? పుట్టించిన వానిని ప్రేమించేవాడు అంటే దేవుని ప్రేమించే వాళ్ళు. ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును అనగా యేసుక్రీస్తును ప్రేమించును. మనము దేవుని పిల్లలను ప్రేమించుతున్నామని అన్నాడు. అంటే ఈ భూమి మీద ఉన్న దేవుని చేత ప్రేమించబడేవారు పరిశుద్ధులున్నారు, లోపలికి వచ్చిన వాళ్ళు బయట ఉన్నారు, పాపులుగా మిగిలిపోయిన వాళ్ళని ప్రేమించాలి అంతే. నేను ప్రేమించడం ద్వారా నేను లోకమును జయించగలిగితే ఎవరిని ప్రేమించాలంటే పరలోకమందున్న తండ్రిని ప్రేమించాలి. ఆయనది ఒకటే కోరిక. ఆయన కోరిక యోహాను సువార్త 4:24 ప్రకారం ఆయన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించే వాళ్ళు కావాలని వెతుకుతున్నాడు ఆయన. అలాగే ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించే వాళ్ళమైతే మా పరలోక తండ్రిని ప్రేమిస్తున్నామన్నమాట. రెండవ సంగతి వినండి ప్రియులారా, ప్రభువైన యేసును ప్రేమించాలి. నేను ఒక మాట చెప్తాను, మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారినే మన ఆలోచనలో ఉంచుకుంటాం. మనం ఎవరినైతే అధికంగా ప్రేమిస్తామో వారి కొరకే మన సమయాలు ఖర్చు పెడుతుంటాం. మనం ఎవరిని అధికంగా ప్రేమిస్తుంటామో వినండి ప్రియమైన స్నేహితులారా, మనం వాళ్ళ పక్షంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. నేనంటాను, యేసు కొరకు నీ సమయం, యేసు కొరకు నీ ఆలోచనలు, యేసు పక్షంగా బ్రతికే అలవాటు మనకు వస్తే మన ప్రభువైన యేసుక్రీస్తును బాగా ప్రేమించినట్టు లెక్క. మనం ఏది మాట్లాడినా, మనం ఏమి సంభాషించినా, మన సమయాలు, మన ధనం, మన బలం అన్నీ యేసు కొరకైనప్పుడు నిన్ను చూచిన వాళ్ళు ఏమనాలంటే, ఈమె యేసు పిచ్చి, ఈవిడ గారికి యేసు పిచ్చి, ఇతగాడు యేసు పిచ్చోడు. ఏమంటే ఈ మంచి పిచ్చి తెచ్చుకోవడంలా మాయిదారి పిచ్చులు తెచ్చుకుంటున్నాం.
వింటున్నారా? యేసు పిచ్చి. ఏమండి, తన ఆలోచనల నిండా యేసే ఉంటాడండి. తన సమయమంతా యేసు కొరకే ఖర్చు పెడతాడండి. అతను యేసు పక్షంగా నిలబడతాడండి అని ఒకవేళ మన గురించి ఈ సాక్ష్యం వినబడితే మన ప్రభు అయిన యేసును ప్రేమించినట్టు లెక్క. పరమతండ్రిని ప్రేమించు, మంచిగా ఆరాధించు, ప్రభు అయిన యేసును ప్రేమించు, నీ ఆలోచనలు నీ సమయాలు నువ్వు ఆయన పక్షంగా నిలబడు. తర్వాత పరిశుద్ధులను ప్రేమించు. వింటున్నారండి? ఎవరైతే నీతో కలిసి ఆ ప్రభువును నమ్మి ప్రభువుని వెంబడిస్తున్నారో వారిని ప్రేమించు. నీ పక్కనే కూర్చుంటున్నారుగా, నీతో పాటే కూర్చుని దేవుని సన్నిధిలో దేవుని మాట వింటున్నారుగా, వాళ్ళని ప్రేమించు. వాళ్ళని ప్రేమిస్తే 1 తెస్సలోనిక పత్రిక 5:24 ప్రకారం ఇలాంటి పనులు మనం చేస్తాం. వీళ్ళ గురించి వాళ్ళు అక్రమంగా నడిచారనుకోండి, బుద్ధి చెప్తాం. వారు ధైర్యం చెడిపోయినారనుకోండి, ధైర్యపరుస్తాం. వాళ్ళని కృంగిపోయారనుకోండి, లేవనెత్తుతాం. అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉంటాం. అదే 1 యోహాను 5:24. ఈ 4 పనులు చేయటం పరిశుద్ధులకు క్షేమాభివృద్ధి కలిగించడం అంట. పరిశుద్ధులను ప్రేమించండి, వారికి క్షేమాభివృద్ధి కలిగించండి. మరి బయట మిగిలారే పాప, వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు. మరి వాళ్ళని కూడా ప్రేమించి ఏం చెయ్యాలి అని అంటే, వినండి, క్రియతోనో మాటతోనో వారికి దేవుణ్ణి పరిచయం చెయ్యాలి. మాటతో సువార్త చెప్పు, వినండి, క్రియతో ఉపకారం చెయ్యి. మాటతో సువార్త చెప్పు, క్రియతో వారికి ఉపకారం చెయ్యి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనంలో భక్తుడు, క్షమించండి, 16వ వచనంలో భక్తుడు ఆ మాటే చెప్పాడు. ఉపకారమును ధర్మమును చెయ్య మర్చిపోకండి, మీ జీవఫలం ఫలించండి. నోటి సేవ, క్రియాసేవ, Service of the word, service of the work, ఈ రెండూ చేసి ఆ పాపులను ప్రేమించి వాళ్ళ నరకము నుంచి తప్పించే దిశగా మన భూమి మీద పనిచేస్తే మనం బాగా ప్రేమిస్తున్నామన్నమాట. యోహాను ఏమంటున్నాడు అంటే, వీడు ప్రేమించడం ద్వారా లోకమును జయించవచ్చు అన్నాడు. ఇంకెక్కువ చెప్పలేను, మన సమయం అయింది కాబట్టి. మొదటి మాట, నమ్ముటను బట్టి లోకమును జయించవచ్చు. ఏమి నమ్మాలి? యేసే క్రీస్తుని నమ్మాలి. ప్రేమించడం ద్వారా లోకమును జయించవచ్చు. ఎవరిని ప్రేమించాలి? ఈ 4 గుంపుల్ని ప్రేమించాలి. పరమ తండ్రి, ప్రభు అయిన యేసు, పరిశుద్ధులు, పాపులు, అందరినీ ప్రేమించాలి. సరే, మూడో సూత్రం ఏం చెప్పాడో మూడో వచనం చదువుతాను చూడండి. 1 యోహాను పత్రిక 5:3 ఇలా రాసి ఉంది, మనము ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞల భారమైనవి కావు. Overcoming the world by obeying. నువ్వు విధేయత చూపడం ద్వారా లోకమును జయించవచ్చు.
ప్రియులారా, విధేయత అది చాలా ఏమండి ఒక అద్భుతమైనటువంటి అనుభవం దేవుని పిల్లలకు. అయితే ఒక విషయం చెప్తాను, ఎలాంటి విధేయత అద్భుతమైన అనుభవం అవుతుందో. నా దగ్గర 5 విధేయతలు ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ చెప్పానంటే సమయం అవుతుంది, లిస్ట్ రాసుకోండి. ఈ 5 విధేయతలు దేవుని పిల్లలకు రావాలి. ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ లేదా ఈ ఆన్లైన్లో వీక్షిస్తున్న వాళ్ళకి 5 రకాల విధేయతలు అవ్వాలి. నెంబర్ 1, మొదటి విధేయత అసాధారణమైన విధేయత, డిఫికల్ట్ ఒబీడియన్స్. దేవుడు కొన్నిసార్లు కొంచెం కష్టమే కానీ అక్కడ విధేయత చూపమంటాడు. అప్పుడే మన విధేయత చూపిస్తే ప్రియులారా దానికి తప్పక బహుమానం ఉంటుంది. నెంబర్ 1 అది. నెంబర్ 2, రెండవది ఏంటనంటే వినండి, అధైర్యము లేని విధేయత, డేరింగ్ ఒబీడియన్స్ ఉండాలి. విధేయతలు చూపడానికి దమ్ములు ఉండాలంట మనుషులకి. అందరూ విధేయతలు చూపలేరు. దేవునికి విధేయత చూపడానికి ధైర్యం కావాలి. అదే డేరింగ్ ఒబీడియన్స్. మూడో చెప్తాను వినండి. మూడవది ఆలస్యము లేని విధేయత, డిలేలెస్ ఒబీడియన్స్. రేపు చూస్తాను, మాపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను అని వాయిదాల పద్ధతి దేవుని దగ్గర పెట్టకూడదు. దేవుడు తన వాక్యంలోంచి నీతో మాట్లాడిన దానికి వెంటనే విధేయత చూపాలి. మీరు ఎప్పుడైనా మార్కు సువార్త పనిగట్టుకొని చదవండి, చెప్తాను ఒక మాట. మార్కు సువార్త పనిగట్టుకొని చదవండి. వెంటనే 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 అనే మాటలు పుస్తకం 16 అధ్యాయంలో మనకు కనబడతాయండి. దేవుని పిల్లలు దేవునికి వెంటనే విధేయత చూపాలి. దాన్ని డిలేలెస్ ఒబీడియన్స్ అన్నాం. నాలుగో విధేయత ఆరాధనాపూర్వకమైన విధేయత, దాన్ని డివోటెడ్ ఒబీడియన్స్ అంటారు. ఆరాధనాపూర్వకమైన విధేయత చూపించే వాళ్ళు ఆ విధేయత చూపినప్పుడు భలే నొప్పి పెడతారు, వాళ్ళు కష్టం అనిపిస్తుంది వాళ్ళకి. కానీ దేవుడు చెప్పాడు గనక మేము విధేయత చూపుతాము అని చూపుతారన్నమాట. ఐదో విధేయత ఆనందపరిచే విధేయత, దీన్ని డిలైట్ఫుల్ ఒబీడియన్స్ అని అంటారు. ప్రియులారా, మన విధేయతకు దేవుడు సంబరపడిపోవాలి. అలాంటి విధేయత ఎప్పుడు వస్తుందనంటే, వీరు నన్ను ప్రేమించిన మాట నిజమైతే నా ఆజ్ఞలు గైకొంటారు అని యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడే చెప్పారు. యోహాను సువార్త 14 అధ్యాయం 22వ వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి ప్రియులారా, మూడే మూడు మాటలు చెప్పాను. నమ్ముట వల్ల లోకమును జయించవచ్చు, ఏమి నమ్మాలో చెప్పాను. ప్రేమించడం ద్వారా లోకమును జయించవచ్చు, ఏం ప్రేమించాలో చెప్పాను. విధేయత చూపడం వలన మన లోకమును జయించవచ్చు, ఎలాంటి విధేయతలో చెప్పాను. ఇప్పుడు ఈ మూడు అనుభవాలు మేళవించి ఒక వ్యక్తి ఎలాగా లోకమును జయించాడో చెప్పి ముగించేస్తాను. అయిపోయింది నా ప్రసంగం. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక సింపుల్, రెండు మూడు మాటలే చెప్పి వదిలేస్తాను మీకు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం. ఇంతకంటే ఎక్కువగా మరి ఎవరు లోకమును జయించిన ఏమంటే చక్కని ఉదాహరణ ఇక బైబిల్లో లేదనే చెప్పాలి. ఇదే అల్టిమేట్, ఇదే ఫైనల్, ఇదే టాప్ అన్నట్టు. చదవండి ఒకసారి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24 నుంచి 26 వచనాలు తెలుగు బైబిల్లో కలిసి ఉంటుంది. ఈ మూడు వచనాల్లో ఈ మాట చదువుతుంటేనే సిగ్గు అనిపిస్తుందండి. ఎందుకు సిగ్గు అనిపిస్తుంది అంటే, ఈ లోకమును జయించిన పెద్ద మనిషి దగ్గర ఈరోజు మన బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో ఒక పుస్తకం లేదు అప్పటికి, లోకాన్ని జయించినప్పటికీ. ఆయన లోకాన్ని జయించిన గడియ వచ్చినప్పుడు అతని చేతిలో బైబిల్ ఒక పుస్తకం కూడా ఆయన దగ్గర లేదండి. కానీ లోకాన్ని సునాయాసంగా జయించాడు. చూపించి ముగించేస్తాను చూడండి. 24వ వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమున బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. అంటే నేత్రాశ కంటే నిందే ముఖ్యమనుకున్నాడు అంతే. నా తనకు సంపదలు పిచ్చి లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఐగుప్తు సామ్రాజ్యంలో వారికి ఉన్నంత సంపద ఎవడుకుంటుంది చెప్పండి? అవన్నీ మోషే యొక్క కాల వరకు వచ్చిన ఇవి నాకు అవసరం లేదని ఒక తన్ను తన్నాడంతే, నాకు అక్కర్లేదు ఇవి, సంపద నాకొద్దు, దేవుని ప్రజలతో నింద నాకు కావాలనుకున్నాడు. అంటే నేత్రాశను జయించినాడు అన్నమాట. తర్వాత చూడండి చదువుతాను. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించాడట. తనకు సుఖమక్కర్లేదనుకున్నాడు. వినండి ప్రియుల, శ్రమ కావాలనుకున్నాడు. దేవుని కొరకు దేవుని ప్రజలతో నేను శ్రమ అనుభవిస్తా, నాకు సుఖం అక్కర్లేదు అనుకున్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? శరీరాశను అతను జయించేసేసాడు. శరీరాశను జయించేశాడు. అసలు ఫరో కుమార్తె కుమారుడు ఏమండి, కోరుకున్నది కట్టుకోవచ్చండి. ఎలాంటి వస్త్రాలు కావాలో కోరుకున్న దాన్ని కట్టుకోవచ్చు, ఏం తక్కువ ఆయనకు? అలాగనే అతనికి కావలసింది అనుభవించవచ్చండి. తినడానికైనా తాగడానికైనా శరీర సుఖానికి అమ్మాయిలతో ఒకవేళ బతకాలనుకున్నా కోరిన పిల్లతో గడపచ్చు, కోరిన తిండి తినచ్చు, కోరినటువంటి తాగాల్సింది తాగొచ్చు, కానీ నాకు అక్కర్లేదు అనుకున్నాడు. అల్పకాలమే ఈ పాప భోగమంతా. ఈ సుఖము కొద్ది సమయం ఉంటుంది, తర్వాత సుఖం ఉండదు అని అర్థం చేసుకున్నాడు ఆయన. అందుకనే ప్రియులారా వింటున్నారా ఈ మాట? నేత్రాశకు బదులుగా క్రీస్తు కొరకై నింద కోరుకున్నాడు. ఏమండి, శరీరాశకు బదులుగా దేవుని ప్రజలతో శ్రమ కోరుకున్నాడు. మూడో మాట చూడండి ఏం రాసిందో, ఫరో కుమార్తె యొక్క కుమారుడను అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. మరి ఏమనిపించుకోవాలని ఇష్టపడ్డాడంటే, దేవుని ప్రజలలో నేను ఒక బానిసను అనిపించుకుంటానంతే చాలు. I'm a slave. దేవుని ప్రజల మధ్య నేను బానిసను అనిపించుకుంటా, నాకేం పెద్ద పేరు ప్రఖ్యాతలు అక్కర్లేదు. జీవపడంబాన్ని సునాయాసంగా జయించపడేశాడు ఆయన. ప్రియులారా, ఇక్కడ నేను నా ముందు కూర్చున్న మీరు అందరము సిగ్గుపడవలసిందే. ఎందుకంటే ఈ బైబిల్లో ఒక పేజీ తన చేతుల్లో లేని రోజుల్లోనే ఎంత అద్భుతంగా మూడింటిని జయించాడండి ఆయన. సునాయాసంగా జయించాడు.
సంపదల పిచ్చి లేదు, దేవుని ప్రజలతో నింద కోరుకున్నాడు. సరదాల పిచ్చి లేదు, దేవుని ప్రజలతో శ్రమను కోరుకున్నాడు. పేరు ప్రఖ్యాతుల పిచ్చి లేదు, జీవపడంబం పిచ్చి లేదు. నేను ఒక బానిసల్లో ఒక బానిసను అనిపించుకోవడానికి ఇష్టపడి లోకమును జయించి ఈ సాయంత్రం మోషే మనందరితో మాట్లాడుతున్నాడు. ఏమర్రా ఇంత బోధ మీకు విని, ఇంత మంచి బోధకులు కలిగి ఉండి ఇంకనూ లోకమును జయించక, ఇప్పుడు పారాఫ్రైజ్ చేసి చెప్తాను, లోకాశలు వినండి. ఏమంటే పారాఫ్రైజ్ చేస్తే మీ బుర్రకెక్కిపోతుంది. వినండి, శరీర ఆశలు అంటే ప్లెజర్స్, ఇవి సుఖాల సరదాల ఏమంటే మమకారం, దాన్ని ప్లెజర్స్ అన్నారు. తర్వాత నేత్రాశ సంపదల పిచ్చి, దీన్ని ఏమనంటే ప్రాస్పరిటీ అన్నారు. ఈ క్రైస్తవ్యం ప్రాస్పరిటీ వెనకాల పరిగెడుతుందండి. మరి లోకం జయించవలసిన మనం లోకములో ఉన్న ఈ ముళ్ళు మరి మనల్ని గుచ్చుకునేలా బతుకుతున్నామేంటో నాకు అర్థం కావడం లేదు. దైవజనులు బ్రదర్ భక్త్ సింగ్ గారు రాసిన దేవుని నివాస స్థలం అనే పుస్తకం చదవండి. ఈ రోజున ఈ మూడు ముళ్ళు కొంకితో ఎక్కడో కొట్టబడుతున్నారు మనుషులు, క్రైస్తవులు అంటారు. వినండి ప్రియమైన స్నేహితులారా, జీవపడంబం అనగా పేరు ప్రఖ్యాతల పిచ్చి, అనగా పాపులారిటీ పిచ్చి, దాని కింద పడిపోతున్నాం. అయితే పాపులారిటీ లేకపోతే ప్రాస్పరిటీ లేకపోతే ప్లెజర్, ఈ మూడింటి కొరకు వెంపర్లాడుతూ బ్రతుకుతుంటే మనం ఎలాగ లోకమును జయించిన వారమవుతాం చెప్పండి. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయమనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక.